మీరే ఒక సందర్భంలో చెప్పారు. ఆయన మీరు ఆ టైంలో కూడా చాలా హెల్త్ కాన్షియస్‌గా ఉన్నారు. 'దేవుళ్ళు' సినిమా అప్పుడు. హెల్త్ కాన్షియస్‌గా ఉండి దాదాపు మీరు అప్పుడు ఇంకా చిన్నప్పుడు అమ్మ చిట్కాలన్నీ పాటించి వెయిట్ తగ్గుదాం అనుకున్నారు. తగ్గేసరికి ఒక్కసారి మాకు అలాగే కావాలి బొద్దుగా మా బాబు మోహన్ గారు.
పాత బాబుమోహనే కావాలి. <laughs>
పాత బాబు మోహన్ గారు. హ్మ్.
అంటే బొజ్జ ఇట్టుండాలంట.
హ్మ్.
ఇట్లుండాలంట.
హ్మ్.
ఆయన చెప్పటం అరెరెరెరే! కోడి రామకృష్ణ గారు. మహానుభావుడు, మహానుభావుడు బాబోయ్!
సార్ మీరు గతంలో కూడా చెప్పారు. ఎప్పుడు కూడా మీరు నవ్వుల పాలయ్యి కూడా 10 మందిని నవ్వించారు.
ఆ!
ఎప్పుడు మీకు కాన్‌ఫ్లిక్ట్ రాలేదా? అది సంఘర్షణ గాని.
రాలేదండి. ఎందుకంటే ఇది ఒరిజినల్ కాదు కదా మాది.
అవును.
నేనది కాదు కదా!
హ్మ్.
దాన్ని క్రియేట్ చేసి చూపిస్తున్నాను.
హ్మ్.
అంటే నేను <laughs> క్లాసుల్లో కూడా టీచర్స్‌ని గిన ఇమిటేట్ చేసేవాడిని.
ఓహో! ఎట్లా నడుస్తారు? ఎట్లా మాట్లాడతారనా?
ఆ! నేను చెప్పేవాడిననమాట. అట్లా ఒక తహసీల్దార్‌ని కూడా ఇమిటేట్ చేసేవాడిని.
హ్మ్.
ఇంకొక అట్లా కొందరిని ఇమిటేట్ చేసి వాళ్ళలాగా మాట్లాడటము, వాళ్ళలాగా నడవటము, వాళ్ళు చెప్పినట్టు చెప్పటము, అవి చేసేవాడిని.
హ్మ్.
అంటే నేను కొద్దిగా సరదాకే. మిమిక్రీ దీన్ని అంటారు అనేది నాకు తెలీదు.
హ్మ్. అంటే వాయిస్‌లు కూడా మార్చి చెప్పేవారా?
ఆ!
స్టైల్ అంతా?
ఏమిట్రా? ఏమిటది? ఏమి జరుగుతుంది? ఈ మాకు ఒకసారి ఉండేది. ఆయన మాట్లాడేవాడు అట్లా.
హ్మ్. హ్మ్.
<chuckles> ఏమయ్యా ఏం చేసినారు అని ఒక ఆయన మాట్లాడేవాడు.
ఆ!
అంటే ఊరికే సరదాకు ఈ సరదా సరదా పోయి క్లాసుల్లో టీచర్లు వరే బాబు మోహన్ ఒక 2 నిమిషాలు కాసేపు నవ్వించు అందరినీ, నీ నీ జోకులు అందరినీ మాట్లాడతావు కదా, ఆయనలాగా ఈయనలాగా నవ్వించంటే నేను ఒక 5 నిమిషాలు ఏదైనా జోక్ అంటే పక్క పక్క నవ్వి అప్పుడు పాఠం మొదలుపెట్టేవాళ్ళు, క్లాస్ మొదలయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా సరదాగా చేసేవాడిని. కానీ నేను ఆర్టిస్ట్ని అవుతాను, ఆర్టిస్ట్ని అయినాక నేను ఏదో చేయాల్సి వస్తుంది.
అని ఎప్పుడు అనుకోలే.
ఇప్పుడు సరే ఇప్పుడైతే కొద్దిగా అలవాటు అయిపోయింది అనుకోండి.
హ్మ్.
మోహన్ బాబు గారు ఎట్లా అంటాడు మమ్మల్ని ఎట్లా అంటే ఆయన కూడా
ఎలా అంటారు సార్ ఆయన?
ఏమయ్యా బాబు మోహన్ చాలా బలిసిందయ్యా నీకు, రావయ్యా. <laughs>
హ్మ్.
అట్లా అక్కినేని గారు నన్ను ఎప్పుడు అందగాడనే పిలిచేది, బాబు మోహన్ అని పిలిచేవాడు కాదు.
హ్మ్. హ్మ్. అందగాడు.
అందగాడ కమాన్, ఏమిటి కొత్త న్యూస్ <laughs> అనేవాడు.
అబ్బో! బ్యూటిఫుల్.
ఇక నేను చెప్తా ఉంటే నవ్వేవాడు.
బాబు గారిని ఇమిటేట్ చేసారా ఎప్పుడైనా?
అంటే అక్కడ మళ్ళీ ప్రొఫెషనల్ ఇది ఉంటది కాబట్టి.
ఇప్పుడు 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 వద్దు.
అదే.
మళ్ళీ పోద్ది అక్కడికి.
ఓహ్! ఓహోహో! అర్థమైంది. అర్థమైంది. రైట్. కానీ సార్.
అన్నగారు కూడా, అన్నగారు తమ్ముడు కమాన్, తమ్ముడు మా గురించి చాలా బాగా మాట్లాడతారు తెలుసా మీకు, తమ్ముడు మాట్లాడండి.
హ్మ్.
ఏం మాట్లాడతాం,
హ్మ్.
బాగా మాట్లాడతాడు తమ్ముడు నా గురించి అన్నారు.
హ్మ్.
ఏం మాట్లాడతాం అక్కడ?
అవును.
అట్లా అన్నగారు కూడా భలే,
హ్మ్.
నా తమ్ముడు నా తమ్ముడు.
హ్మ్. సార్ మీ కొలీగ్స్ అంటే కామెడీ ట్రాక్‌లో ఉండేవాళ్ళు. ఎవరు మీకు బాగా దగ్గర? అప్పుడు మీరు తొందరగా పైకొచ్చేసారు కదా!
అందరూ బాగానే ఉన్నారంటే అందరితో బాగున్నాను. కోటగారు తోనే కదా స్టార్ట్ అయింది కాంబినేషను ఇది.
హ్మ్.
తమిళ్లో సెందిల్ గౌండమణి అని ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ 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 పేరు అక్కడ బాగా ఫేమస్.
హ్మ్.
తర్వాత పేరు మాది తయారైంది కోట బాబుమోహన్.
హ్మ్.
అన్నీ ఆ సినిమాలు మామగారు అవన్నీ తమిళ్లో హిట్లైన సినిమాలే.
అవునవును. అవును. అవును.
వాళ్ళని మేము డామినేట్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయాం.
హ్మ్.
మా జంట వాళ్ళయే చేసేది, వాళ్ళకే డబ్బింగ్ చెప్పేది మళ్ళా.
హ్మ్.
అట్లా వాళ్ళకంటే బాగా చెప్తుండ్రు అనేది వచ్చింది మాకు.
రైట్.
అట్లా కోట నేను కాంబినేషన్ బాగా సక్సెస్ అయినాయి చాలా. కోట నేను బ్రహ్మానందం మా ముగ్గురు ఉంటే కూడా సక్సెస్ అయినాయి.
హ్మ్.
మళ్ళీ బ్రహ్మానందం బాబు మోహన్ చాలా సక్సెస్ అయినాయి. ఇప్పుడు పెదరాయుడు ఉంది, సినిమా అంతా ఒక ఎత్తు, మా కామెడీ ఒక ఎత్తు.
హ్మ్.
నా కొడుకు
అవును.
బ్రహ్మానందం, my son, అదిగో మీ పిన్ని అయ్యి అని అంటాను.
హ్మ్.
అట్లా ఆ ట్రాక్ పెదరాయుడులో కూడా బాగా సూపర్ హిట్
అవును.
బ్రహ్మానందం బాబు మోహన్. అట్లా ఇంకా చాలా ఉన్నాయి. వంశానికి ఒక్కడు, నా కొడుకుగా, మీ ఇద్దరం ఫ్రెండ్స్గా, మావి చిగురులు ఫ్రెండ్స్, ఆ భార్యని లవ్ చేయటం, ఈ ట్రాకులన్నీ కాబట్టి బాగా పేలిన ట్రాకులు.
అవును.
అంటే ఈ జంట సక్సెస్ అయింది, ఆ జంట సక్సెస్ అయింది, మళ్ళీ ముగ్గురు జంట సక్సెస్ అయింది.
అవును. కరెక్ట్. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్‌లు వేరు.
అవును.
అంటే బ్రహ్మానందం గారితోటి ఎలా ఉండేది సార్ మీ అనుబంధం?
<laughs>
ఆయన్ని సార్‌ని ఏదో కత్తి అనేదో అంటారట?
చాలా బాగా. ఏది?
బ్రహ్మానందం గారిని. ఆయన పదునైన కత్తెనో ఇంకేదో అంటారని ఏదో అంటారు.
అబ్బే కాదు కాదు, మా భరణిగాడు తనికెళ్ళ భరణి వాని గురించి రాశాడు. అరే నా గురించి రెండు మాటలు నీ కవిత్వంలో చెప్పురా అంటే రెండు ముక్కలు రాసి వాడి చేతికి ఇచ్చాడు. అంటే ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు, అంటే ఏ ఎండకు ఆ గొడుగు పడతావు అని ఇంకొక రెండు మాటలు రాశాడులేండి.
అని?
అవి అంటే మళ్ళీ ఇప్పుడు నేను అన్నట్టుగా వాడు వాడు చస్తాడు, ఇప్పుడు పురుగుల మందు తాగుతాడు ఆ బ్రహ్మానందం.
బ్రహ్మానందం గారి గురించా? అయ్య బాబోయ్!
అందుకని అనను ఇప్పుడు నేను.
<laughs> బాబాయ్ సార్.
<chuckles> అంటే నువ్వు ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కాలో
హ్మ్.
అదే దానికి ఒక పదం ఏదో పెట్టిండండి. అంటే ఏ ఎండకా గొడుగు, ఎక్కడికక్కడ నువ్వు సామాన్యుడు కాదు అన్నట్టు.
హ్మ్.
దాని మీనింగ్.
అవును.
ఎక్కడ చెక్కాలో.
అంటే ఎక్కడ అంటే మంచిగా పాజిటివ్‌గా చెప్తే ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి.
అంటే అన్నీ అన్నీ ఉన్నాయండి అందులో.
అది.
పాజిటివ్‌కు పాజిటివ్‌గా ఉంది.
లౌక్యానికి లౌక్యం డిప్లొమసీ ఉంటుంది.
లౌక్యంగా ఉంది.
అవును.
వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి గాని, వాడి వరకు సర్వైవ్ అవ్వటానికి గాని, యాడికన్నా పోతాడు, ఏమైనా చేస్తాడు, ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది.
హ్మ్. హ్మ్. కానీ మీ ఇద్దరిది మంచి దోస్తీ కదా సార్! మీది బ్రహ్మానందం గారిది.
బాగా. ఇక బావ బావ అనుకుంటాం కాబట్టి నేనేమైనా అనొచ్చు వాడిని, వాడు నన్ను ఏమైనా అనొచ్చు.
ఒరే ఒరే బావ బావ అదే. అంతే గదా! అంతే అదే ఉండాలి కదా సార్ లైఫ్‌లో. వారు యాక్చువల్లీ అవును.
కోట కోట గారు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య.
కరెక్టే మీరన్నది. అన్నయ్య. చాలా పెద్దవారైపోయారు.
నేనే అన్న అంటాను.
హ్మ్.
తమ్ముడు అంటాడు అనుకోండి. బ్రహ్మానందం అన్నాడు అన్నయ్య అని. ఏంట్రా అంటాడు. ఏయ్ పెద్దోన్ని రా అంటే మేము బేస్ చాలే అని నేననేది.
ఆహా! హ్మ్.
<laughs>
హ్మ్. అట్లా జాలీ జాలీగా సార్.
బాగా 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 బాగా. మొన్న ఈ మధ్యనే ఫోన్ చేశాడు.
ఆ!
బావా అన్నాడు. ఏంటో బావా ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది రోయ్, ఆహా ఏదో ఉంది చెప్పు.
హ్మ్.
ఇట్లా మాట్లాడుకొని ఓ ఒక అరగంట నవ్వుకున్నాం ఇద్దరం.
హ్మ్.
మా డ్రైవర్ పిచ్చోడైపోయి దేనికి గుర్తుంటుందో అనుకున్నా, సార్ నేను బ్రహ్మానందం అభిమాని అంటుండు. రే పక్క కాపురం నాయన అని. అట్లా చాలా జోవియల్గా చాలా సరదాగా.
మీ ఫీమేల్ కో స్టార్ సార్ ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు? అంటే అప్పట్లో ఎవరు లేరు.
అప్పట్లో ఎవరున్నారండి, ఎవరు లేరు.
మీ టైంలో యాక్చువల్లీ ఎక్కువ మంది లేరు.
మేము అంటే
ఎందుకంటే బ్రహ్మానందం గారికి కోవై సరళ గారు ఉన్నారు. అంతకుముందు ఓ టైంలో శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ ఉండేవారు పాత కామెడియన్స్‌లు.
ఏమండి కోవై సరళ నాతోనే స్టార్టు, బ్రహ్మానందంతో కాదు, నాతోనే స్టార్ట్ చాలా సినిమాలు.
అవును. హ్మ్.
ఆ తర్వాత బ్రహ్మానందంతో కొన్ని సినిమాల్లో వేసింది, కానీ నాతోనే ఎక్కువ సినిమాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ వర్గా ఉండేది కోవై సరళని.
అవును. హ్మ్.
చాలా ఉన్నాయి, చాలా సినిమాలు, చాలా క్యారెక్టర్.